హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సందీప్ లక్కినేని. ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. అదేంటి తెలుసా? SIP. SIP అనగా సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇది మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించింది, అంటే స్టాక్ మార్కెట్కి సంబంధించిన దాంట్లో ఇది ఒక మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించిన అనమాట. ఈ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే చాలామంది ఈ రోజుల్లో మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీ పిల్లల చదువు కోసం భవిష్యత్తులో మీరు లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఆ యొక్క లోటుపాట్లను తగ్గించుకొని ఆర్థిక ఒడిదుడుకులను, మాంద్యాన్ని అంటే అసమానతలను తట్టుకొని నిలబడగలగాలనుకుంటే కనుక మీరు ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది కంపల్సరీగా చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీరు భవిష్యత్తులో అంటే ఈ రోజుల్లో పిల్లల చదువులు, కాలేజీ ఫీజులు ఎంత ఉన్నాయో తెలుసు, మనందరికీ తెలిసిన విషయం. రాబోయే పది సంవత్సరాల్లో ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి ఎంత ఉంటుంది. మరి అంత అమౌంట్, అంత ఫీజులు కట్టి పిల్లల్ని చదివించుకోగలగాలి అనుకుంటే కనుక చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. సో అందుకోసం అని చెప్పేసి అప్పట్లో కష్టపడకుండా మనం ఈజీగా మన పిల్లల చదువుల కోసం ఇంకా కోచింగ్స్, ఇంకా ఎక్స్ట్రా ఏదైనా స్కిల్స్కు సంబంధించి ఏవైనా ఉంటే వీటి గురించి ట్రైనింగ్ చేసుకోవడానికి లక్షలలో ఫీజులు అప్పట్లో అంటే టెన్ ఇయర్స్ తర్వాత లక్షలలో ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా రేటింపు అవుతాయి. కాబట్టి అటువంటి మాంద్యాన్ని, ఆ ఒడిదుడుకులను, ఆర్థిక అసమానతలను మనం తట్టుకొని నిలబడగలగాలి అంటే ఇప్పటి నుంచే మ్యూచువల్ ఫండ్స్లో చిల్డ్రన్స్ కోసం స్పెషల్గా సపరేట్గా కొన్ని ఫండ్స్ ఉన్నాయి. మంచి హై రిటర్న్స్ వస్తాయి. Fourteen percent, twelve percent, ten percent ఇట్లా అన్నీ కొన్ని ఫండ్స్ మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటి ఫండ్స్ అంటే ఇవి చిల్డ్రన్స్కి మాత్రమే స్పెషల్గా ఉన్నాయి అన్నమాట. వీటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ తర్వాత లక్షలలో రిటర్న్స్ వస్తాయి. ఇవి స్టాండర్డ్ గ్రోత్ మంచి అయితే లాంగ్ టర్మ్ తీసుకోగలగాలి. షార్ట్ టైం అయితే లాంగ్ టర్మ్ ఈక్విటీ ఫండ్స్ అయితే కనుక చాలా బెస్ట్ రిటర్న్స్ వస్తాయి అన్నమాట. సో మీరు మీ పిల్లల చదువుల కోసం ఇప్పటి నుంచి మంత్లీ మంత్లీ మీరు వన్ థౌజండ్, టూ థౌజండ్ లేకపోతే మీ పిల్లల చదువుకు ఎంత మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఎగ్జాంపుల్గా ఒక పది లక్షలు టెన్ ఇయర్స్ తర్వాత ఒక పది లక్షలు మీ పిల్లల చదువుకు ఖర్చు అవుతుంది అనుకుంటే ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మీరు మంత్లీ కనీసం నాలుగు వేలు రూపాయలు SIP చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా నాలుగు వేల రూపాయలు నెలకు నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఇట్లా నాలుగు వేలు నాలుగు వేలు రూపాయలు ఒక పది సంవత్సరాల తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా పోతే నెల నెల క్రమం తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా పోతే పది సంవత్సరాల తర్వాత మీకు పది లక్షలు రిటర్న్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట.
కాబట్టి అప్పుడు ఈ టెన్ ల్యాక్స్ మీ పిల్లల చదువుకు అవసరమైనటువంటి ఫీజులు ఎక్సెట్రా ఏవైనా అప్పట్లో అంటే ఇబ్బంది పడకుండా మీరు చదివించుకునేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనము ఈ ఎస్ఐపిలో మనకు బెస్ట్ అంటే మంచి రిటర్న్స్ వచ్చే ఫండ్ ఫండ్స్లో ఇప్పుడు హెచ్డిఎఫ్సి చిల్డ్రన్స్ గిఫ్ట్ ఫండ్, ఇది చిల్డ్రన్స్ కోసమే, పిల్లల చదువుల కోసమే చేసినటువంటి స్పెషల్ ఫండ్. మంచి రిటర్న్స్ వస్తాయి, స్టాండర్డ్ గ్రోత్. ఇది ఎక్కడే కానీ పర్సంటేజ్ తగ్గలేదు, స్టాండర్డ్ గ్రోత్లోనే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ హెచ్డిఎఫ్సి చిల్డ్రన్స్ గిఫ్ట్ ఫండ్ వీటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మంచి రిటర్న్స్ వస్తాయి అన్నమాట. దగ్గర దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ ఈ ఫండ్ రిటర్న్స్ ఇస్తున్నది అనమాట. స్టాండర్డ్గా స్టాండర్డ్ గ్రోత్ అంటే లాంగ్ టర్మ్ కనీసం ఐదు సంవత్సరాలు దీనిలో పెట్టుబడి పెట్టాలి. ఐదు సంవత్సరాల కంటే ఎక్కువైనా పెట్టుకోవచ్చు, అంటే కనీసం ఐదు సంవత్సరాల వరకు పెట్టుబడి పెడుతూ ఉండాలి. మనం ఐదు సంవత్సరాలను పెట్టుకో పది పదహైదు అట్లా మీ పిల్లల చదువుకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత అనుకుంటే కనుక ఈ హెచ్డిఎఫ్సి చిల్డ్రన్స్ గిఫ్ట్ ఫండ్లో టెన్ ఇయర్స్ వరకు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా టెన్ ఇయర్స్ తర్వాత మంచి రిటర్న్స్ వస్తాయన్నమాట. ఇంకొకటి యాక్సిస్ బ్లూ చిప్స్ ఫండ్ కానీ ఉంది, ఇది కూడా లాంగ్ టర్మ్ ఫండే అనమాట. ఇది ఫైవ్ ఇయర్స్ వరకు చేయాలి కనీసం అని అంటే ఫైవ్ ఇయర్స్ లేకపోతే టెన్ ఇయర్స్ అట్లా, ఫైవ్ ఇయర్స్ కన్నా తగ్గకూడదు. తగ్గకుండా ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మంచి రిటర్న్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి మీరు నేను చెప్పిన ఈ రెండు ఫండ్సే కాకుండా ఇంకా ఉంటాయి చాలా. సో వాటన్నిటి గురించి వివరించాలని లేదు. బెస్ట్గా నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ మంచి రిటర్న్స్ ఇచ్చే ఫండ్ ఇంకా చాలానే ఉన్నాయి. మంచి ఈ చిల్డ్రన్స్కి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మ్యూచువల్ ఫండ్స్ చాలానే ఉన్నాయి. కాబట్టి ఇటువంటి మ్యూచువల్ ఫండ్స్లు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీ పిల్లలకు చదువులకు కావాల్సినటువంటి కాలేజీ ఫీజ్ ఇంకా ఎక్సెట్రా మొత్తం అన్ని ఖర్చులను సేఫ్గా, సునాయాసంగా, ఈజీగా అప్పట్లో ఆ టైంలో అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, నా పీజీ, ఎంకామ్ అవే కాకుండా హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలనుకునే వరకు ఇంకా టెక్నాలజీ పరంగా కానీ ఇట్లా హయ్యర్ ఎడ్యుకేషన్ చేసుకునే వరకు లక్షల లక్షలలో ఖర్చు అవుతుంది. కాబట్టి మీకు ఇప్పటి నుంచే ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మంచి లాభాలను పొందవచ్చు. ఇంకొకటి ఎస్ఐపిలో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మనకు ఆర్థికంగా అంటే అకాడమిక్ ఇయర్ ఆర్థికంగా ఎప్పుడంటే మార్చి లాస్ట్, మార్చి ముప్పై మార్చి ముప్పై తర్వాత ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళా కొత్త యాన్యువల్ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది అనమాట, ఇయర్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏప్రిల్ ఒకటి నుంచి మీరు స్టార్ట్ చేయండి. అంటే మధ్యలో అంటే జూన్లోను, జూలైలోను, ఫిబ్రవరిలోను, నవంబర్లోను, డిసెంబర్లోను అట్లా చేసుకుంటే ఇంకా క్యాల్కులేషన్ రిటర్న్స్ తక్కువ వస్తాయి. కాబట్టి ఇప్పుడు మార్చి లాస్ట్ ఎండింగ్ మనకు ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి తేదీ నుంచి కొత్తగా స్టార్ట్ అవుతుంది. అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ఒకటి రెండు ఇట్లా ఓ డేట్ ఫిక్స్ చేసుకొని ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఎస్ఐపిలోకి షిఫ్ట్ అయ్యేటట్టు amount monthly monthly one thousand, two thousand, four thousand అంటే మీరు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తారో మీ పిల్లలకు ఐదు సంవత్సరాల తర్వాత కానీ పది సంవత్సరాల తర్వాత కానీ ఎంతైతే ఖర్చు అవుతుంది అంటే ten lakhs, twenty lakhs, thirty lakhs, five lakhs ఎంతైతే టార్గెట్ చేసుకుంటారో ఎక్స్పెక్ట్ చేస్తారో అంతకు సంబంధించినటువంటి అమౌంట్. బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. టెన్ ల్యాక్స్ టెన్ ఇయర్స్ తర్వాత టెన్ ల్యాక్స్ మీకు కావాలనుకుంటే కనుక మంత్లీ వచ్చేసి ఫోర్ థౌజండ్ కనుక అంటే ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చేటటువంటి స్టాక్స్ ఫండ్స్ అయితే ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చే ఫండ్స్ అయితే కనుక మంత్లీ ఫోర్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే టెన్ ఇయర్స్ తర్వాత టెన్ ల్యాక్స్ వస్తాయి అన్నమాట. అట్లా బేసిక్ చేసుకొని మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మంచి అంటే యాక్సెస్ బ్లూ చిప్స్ ఫండ్ కానీ, హెచ్డిఎఫ్సి చిల్డ్రన్ గిఫ్ట్స్ ఫండ్ కానీ మంచి ఉన్నాయి అన్నమాట రేటింగ్స్ అనమాట. వీటిలో మంచి డైరెక్ట్ గ్రోత్, ఇవి స్టాండర్డ్, మంచి బేసిక్ కూడా బాగా చాలా బాగున్నాయి ఫండ్స్ ఇవి. ఇటువంటి ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీ పిల్లల చదువుకు ఎటువంటి అడ్డంకి లేకుండా మీరు ఆ పనిలో ఆర్థికంగా ఇబ్బంది పడకుండా హ్యాపీగా మీ పిల్లలను చదివించుకోగలరని చేస్తున్నాను. కాబట్టి ఎప్పటి నుంచే సేవింగ్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్ చేయండి ఎస్ఐపిలో. ప్లస్ మీ యొక్క పిల్లల చదువుకు ఫ్యూచర్లో మీరు మంచి గోల్ సాధించడానికి, వారి యొక్క కలలను సాకారం చేయడానికి ఆర్థికంగా మీరు తల్లిదండ్రులుగా ఇబ్బంది పడకుండా ఉండాలంటే, మీ యొక్క వారి కలలను నెరవేర్చాలంటే మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. ఇది నా యొక్క సలహా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లస్ Money Mind ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు మంచి మంచి వీడియో వీడియోలతో ఇటువంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. నేను మీ సందీప్ లకినే.